ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మరొక దినమును చూచుటకు, ఈ దినమును అనుభవించుటకు దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్ను, ఆరోగ్య బలములను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, మన అనుదిన జీవితములో విశ్వాసమును, ఆధ్యాత్మికతను, సామాజిక నైతిక జీవితాలను, విలువలను పెంపొందించుకోగలుగుటకు ఈ వాగ్దాన వాక్య ధ్యానమును బట్టి ప్రోత్సహించబడుచున్న ఈ మాటలను బట్టి సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ కొరకు ప్రార్థించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాం. దినదినము దేవుని వాక్యము క్రమము తప్పకుండా అందించబడుటలో మీ ప్రార్థన సహకారమును కావాలని కోరుతూ ఉంటున్నాను. అదే రీతిగా అనుదినము మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ జీవితాల కొరకు, మీ పరిస్థితుల కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాను అని చెప్పుటకు కూడా సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము అరవది ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము ఏమై ఉన్నది అనే విషయము బయలుపరచబడుట మనము ఇక్కడ గమనించవచ్చు. మూడు విషయాలు ఇక్కడ మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. మొదటిది, ఒకని తల్లి వాణ్ణి ఆదరించున్నట్లుగా. ఒక తల్లి పిల్లల్ని, కుటుంబాన్ని ఏ విధంగా ఆదరిస్తూ ఉంటుంది? నిస్వార్థముగా, ఆమె యొక్క త్యాగపూరితమైనటువంటి మనస్సుతో, ఎలాంటి స్వప్రయోజనమును వెతకకుండా ఏ విధంగా తన కుటుంబాన్ని ఆదరించాలని తల్లి ఆశపడుతుందో ఆ విధంగా ఆదరించుట అనే మాటను జ్ఞాపకం చేస్తూ, దేవుడు కూడా తన యందు భయభక్తులు గలవారిని, విశ్వాసులను లేదా ఈ లోకమంతటిని ఆయన జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఒకని తల్లి ఎట్లా ఆదరిస్తూ ఉంటుందో నేను మిమ్మల్ని ఆ విధంగా ఆదరిస్తాను అని వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఎక్కడ ఆదరిస్తానంటున్నాడు? ఎక్కడ సమస్యల్లోనికి వెళ్ళినారో, ఎక్కడ కష్టాలకు కారణమైనారో, ఎక్కడ మీరు కొట్టబడుతూ ఉంటున్నారో, ఎక్కడ సమస్యల్లోనికి నెట్టివేయబడుతూ ఉంటున్నారో, ఎక్కడ ఆదరణ ధైర్యమును పొందలేకపోతూ ఉంటున్నారో ఆ ప్రదేశంలోనే మిమ్మల్ని ఆదరిస్తాను. మీరు అక్కడనే ఆదరించబడతారు. ఆ సమస్యలోనే, ఆ కష్టములోనే, ఆ బాధల్లోనే మీరు ఆదరించబడెదరు అని ఈ దిన వాగ్దానము మూడు విషయాలను మనము జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. నాటి పరిస్థితిని మనం చూసినప్పుడు కొట్టుమిట్టాడుతున్న, బానిసత్వంలో బ్రతుకుతున్న, ఆదరణకు నోచుకోలేనటువంటి క్లిష్ట కష్ట పరిస్థితులను ఎవరు మాకు సహాయం చేస్తారు అనేటటువంటి ప్రజల జీవిత జీవన విధానము ఆ బానిసత్వపు సంఖ్యలతో కట్టబడి ఉన్నటువంటి సందర్భం అండి. నిజమే, మన అనుదిన జీవితంలో మనకు సంభవిస్తున్నటువంటి పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి వేదనకు, బలహీనతకు, దుఃఖముకు, బాధలకు, భయానికి గురి చేయబడుచు, అయ్యో ఏమైపోతుందో, నా కుటుంబం పరిస్థితి ఏంటి, నాకు సహాయము చేసేవారు ఎవరు, నన్ను ధైర్యపరిచేవారు ఎవరు, సలహాలు అందించేటటువంటి వారు ఎవరు, నా కన్నీళ్ళలో తోడుగా ఉండేది, నన్ను ఆదరించి ధైర్యపరిచేది, కోల్పోతున్నటువంటి జీవితాన్ని నిలబెట్టగలిగినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారు అని నిత్యము ఎదురు చూస్తూ ఇదిగో ఈ ఆదరణకు నోచుకోలేనటువంటి వారు మన చుట్టూ ఎంతోమంది ఉన్నారండి. ఆకలితో ఉన్నారు, దుఃఖముతో ఉన్నారు, అన్యాయం ఎదుర్కొంటున్నారు, కష్టములు, అవమానములు, నిందలు, చెయ్యని నేరానికి, చెయ్యని పరిస్థితులకు కూడా ఎన్నో క్లిష్ట కరిష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్నారండి. అంతేకాకుండా ఆరోగ్యము సహకరించలేక అయ్యో నా బ్రతికి ఏమైపోతుందో, పిల్లలు తల్లిదండ్రులకు వినలేక అయ్యో పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో అని ఆదరించబడలేనటువంటి మనోవేదనకు, దుఃఖానికి, బాధకు, కన్నీళ్లకు గురి చేయబడుచు దినదిన గండముగా జీవితాలను బ్రతుకుతున్నటువంటి వారు ఎందరో లేకపోలేరండి. అలాంటి సందర్భంలో ఈరోజు ఆదరించబడాలి అని, ధైర్యపరచబడాలి అని, ఓదార్చబడాలి బడాలి అని, అయ్యో బాగైతే మంచిగుండు, ఈ అవమానము, ఈ దుఃఖము, ఈ కష్టము, ఈ బాధకు గురి చేయబడుచున్న సందర్భంలో నుంచి బయటకు వస్తే బాగుండు, నా ఉద్యోగ స్థలములో నా ఆరోగ్య సంబంధమైన, శారీర సంబంధమైన, కుటుంబ సంబంధమైన ఈ సమస్యల నుంచి బయటకు వస్తే బాగుండు, ఆదరించబడాలి అని ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో ఈ దిన వాగ్దానం మనందరితో మాట్లాడుచున్నటువంటి, ఆదరిస్తున్నటువంటి, ధైర్యపరుస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు, ఒకని తల్లి ఏ విధంగా తన కుటుంబాన్ని, తన పిల్లలని ఆదరిస్తూ ఉంటుందో నేను మిమ్ములను ఆదరిస్తానంటుంది. మీరు ఎక్కడ కష్టాలలో ఉన్నారో, ఎక్కడ బాధల్లో ఉన్నారో, ఎక్కడ ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నారో అక్కడ నేను మిమ్మల్ని ఆదరిస్తానని ఒక తల్లి మనసు ఎంత ప్రేమగా, ఎంత నిస్వార్థముగా, తాను దుఃఖము కష్టము అనుభవించిన తన పిల్లలు అలాంటి జీవితము అనుభవించకూడదు అని ఏ విధంగా అయితే తన కడుపు కట్టుకొని బిడ్డల్ని నడుపుతూ ఉంటుందో ఆ విధంగా దేవుడు ఇదిగో మన పరిస్థితులు, మన కష్టములు, మనం చేసినటువంటి తప్పిదములు, మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు, ఇవన్నిటికీ మనమే కారణమై ఉండవచ్చు. కానీ ఆయన ఇస్తున్నటువంటి అభయము, ధైర్యము ఏంటంటే, తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను, మీరు దిగులు పడకండి, బాధపడకండి, కృంగిపోకండి. మీ శరీరమును బట్టి, మీకు వస్తున్నటువంటి రోగములను, అనారోగ్యములను బట్టి, ఉద్యోగం లేనటువంటి పరిస్థితులను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, అణచివేతలను బట్టి మీరు అధైర్యపడకండి అని దేవుడు ఉదయకాల సమయమున తన కృపను మనకు బయలుపరుస్తూ ఉంటున్నాడండి. నిజమే స్నేహితులారా, ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలు పొందుచున్నటువంటి మనందరి జీవితాలు కూడా అయోమయమైనటువంటి, ఏమైపోతుందో, నా భవిష్యత్ ఏమైపోతుందో, నా కుటుంబ పరిస్థితి ఏమైపోతుందో అని ఆదరణ ధైర్యమును పొందలేని బంధకాల్లో మనం జీవిస్తున్నటువంటి వారంగా ఉండి ఉండవచ్చు. అనేకమైన సమస్యలు, పరిస్థితులను బట్టి ఈ విధమైనటువంటి ఆదరణ ధైర్యమును పొందలేకపోతున్నటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. కానీ ఉదయకాల సమయమున నీతో నాతో దేవుని మాట ఇస్తున్నటువంటి ధైర్యం ఏంటంటే, తల్లి ఏ విధంగా పిల్లల్ని ఆదరిస్తూ ఉంటుందో నేను ఆ విధంగా నిన్ను ఆదరిస్తాను. మీ దుఃఖములు కావచ్చు, మీ కష్టములు కావచ్చు, మీ బాధల్లో కావచ్చు, మీ ఆకలి దప్పులలో కావచ్చు, మీ అవమానములలో కావచ్చు, మీ నిందలలో కావచ్చు, నేను మిమ్మల్ని ఆదరిస్తాను, ధైర్యపరుస్తాను. ఎక్కడ మీరు తృణీకరించబడుతున్నారు, ఎక్కడ బానిసలుగా మార్చబడుతున్నారు, ఏ స్థలంలో మీరు అన్యాయం చేయబడ్డారో ఆ స్థలంలోనే మీకు కావలసిన నా కృపను అనుగ్రహిస్తానని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, మనల్ని మనము ధైర్యపరచుకోవడానికి ఆదరణ దొరకని స్థలములో, ఆదరించబడలేనటువంటి స్థ స్థలములో ఎవరు నన్ను ఆదరిస్తారు, ధైర్యపరుస్తారు అని ఆ భవిష్యత్తును గురించినటువంటి నిరీక్షణ కోల్పోతున్నటువంటి సందర్భంలో దేవుడు మనతో మాట్లాడుచు ఈ వాగ్దానమును మనకు అందిస్తూ ఉంటున్నాడు. నేను మిమ్మల్ని ఆదరిస్తాను, అందుకే దేవునికి ఉన్నటువంటి పేరు ఏంటంటే ఇమ్మానుయేలండి. నీకు నాకు తోడై ఉండేటటువంటి దేవుడు. కష్టంలో ఉన్నటువంటి ప్రజల పక్షాన ఇదిగో నేను దిగి వచ్చిన దేవుడను అని సెలవిచ్చినటువంటి దేవుడు ఈరోజు నీ కష్టంలో నా కష్టంలో, నీ కన్నీళ్ళలో నా కన్నీళ్ళలో, నీ బాధలో నా బాధలో, నీ పరిస్థితిలో నా పరిస్థితిలో ఆయన ఆదరించే దేవుడై ఉన్నాడు అని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉంటున్నాను. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ప్రజల జీవితాలను మేము గమనించినప్పుడు అనేక జీవితాలు ఆదరించబడలేక దుఃఖమును బట్టి, కన్నీళ్లను బట్టి, సమస్యలను బట్టి, ఇదిగో ఆయాసములను బట్టి, లేదా శరీర బలహీనతలను బట్టి, ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి ఆదరణ ధైర్యమును పొందుకోలేక ఎంతోమంది ఎంతోమంది జీవితాల్లో నష్టాన్ని, బాధను, కృంగుబాటును, జీవితాలను కోల్పోతున్నటువంటి సందర్భంలో నీవిస్తున్నటువంటి ధైర్యమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, లోకులు మనుషులు మమ్మల్ని ఆదరించకపోవచ్చు, కానీ నీవు కనికరించే దేవుడవు, నువ్వు ఆదరించే దేవుడవు, ధైర్యపరిచే దేవుడవు అని ఉదయకాల సమయమున మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇలాంటి కష్టంలో దుఃఖములో ఉన్నటువంటి బిడ్డలను మీరు ఆదరించి ధైర్యపరిచి వారి ప్రయాణాలను, పనులను ఈ దినమున ఇది నా జీవితంలో జరగాలి అని, అయ్యో దేవా ఈ కన్నీటిని తుడవవా, ఈ బాధను తొలగించవా, ఈ కష్టములను దూరము చేయవా, ఈ అనారోగ్యమును తీసివేయవని ఆదరణ కొరకు, ధైర్యం కొరకు నీ వైపుకు తేరి చూస్తూ ఉండగా బిడ్డలందరినీ కనికరించి ప్రేమించి లోపములను సరిదిద్ది నీవే నీ కృపల చేత బలపరచుమని, దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడైన దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.